అందరికీ నమస్తే, నేను మహా. Welcome to MahaaManthra. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఈ సీజన్ స్పెషల్ రేగాయ పచ్చడి. అసలు ఈ రేగాయ పచ్చడి మీలో ఎంతమందికి తెలుసు? మాకైతే ఈ సీజన్ వచ్చిందంటే చాలు, కంపల్సరీ ఈ చట్నీ ఉండాల్సిందే. రైస్లోకి కానీ ఈ సంక్రాంతికి చేసుకునే పిండి వంటల్లో సకినాలకి బెస్ట్ కాంబినేషన్ చెప్పచ్చు. ఇక లేట్ చేయకుండా ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ 1 కేజీ రేగాయలకు సరిపడా మెజర్మెంట్స్ని చెప్తున్నాను. ముందుగా 1 కేజీ పుల్లటి రేగాయల్ని తీసుకొని నీటితో బాగా కడిగి తొడిమెలు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి ఊరబెట్టడానికి టీ గ్లాస్లో ముప్పావు వంతు ఆవాలు, హాఫ్ వరకు సాల్ట్, 1 టీ స్పూన్ మెంతి పొడి, అలాగే ఒక 30-40 వెల్లుల్లి రెబ్బల్ని తీసి కాస్త వాటర్ని యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అలాగే ఒక 10 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి రేగాయలోకి కలిపి పెట్టుకోవాలి. ఈ రేగాయలు మినిమం 2 డేస్ అయినా ఊరబెట్టుకోవాలి. అవి ఊరిన తర్వాత పండుమిర్చి ఉంటుంది కదా, ఆ పండుమిర్చిని తీసుకొని అందులో కూడా ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, కాస్త సాల్ట్ని యాడ్ చేసి పేస్ట్ లాగా పట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు 2 రోజులు ఊరబెట్టుకున్న రేగాయ మిశ్రమాన్ని అలాగే కారానికి సరిపడా పండుమిర్చి పేస్ట్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోకి తాలింపుని యాడ్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కాస్త కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లితోటి తాలింపుని పెట్టుకుంటే పుల్ల పుల్లగా ఎంతో టేస్టీగా ఉండే సీజన్ స్పెషల్ రేగాయ పచ్చడి రెడీ అయిపోతుంది. ఇలా కొంచెం కొంచెం ఎప్పుడు కావాలంటే అప్పుడు మిశ్రమాన్ని కలుపుకొని తాలింపు పెట్టుకుంటే పచ్చడి ఫ్రెష్గా చాలా బాగుంటుంది. అలాగే ఈ రేగాయ మిశ్రమం, ఈ పండుమిర్చి పేస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 ఇయర్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ముందుగా చెప్పినట్టుగా అన్నంలోకి అలాగే సకినాల్లోకి చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఈ సీజన్ అయిపోయేలోపు రేగాయల్ని పండుమిర్చిని తీసుకొని ఇలా ఈ పచ్చడిని ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం Mahaa Manthra న్ని ఫాలో అవ్వండి.